Hello viewers, welcome to my channel Adhvik innovative creations. ఈరోజు మనము స్వీట్ కార్న్తో ఒక స్వీట్ చేద్దాం, హెల్దీ స్వీట్. స్వీట్ కార్న్ ఇలా నీట్గా కొంచెం నిదానంగా వలవాలి, మనకు ఆ లేయర్స్ అవసరమవుతాయి. సో కొంచెం జాగ్రత్తగా తునిపోకుండా వలవండి. అలా నీట్గా వలిచేసేసి వాటిని చిన్న గింజలుగా చేసేసుకుందాం. అలా గింజలుగా ఉంచేసుకొని వాటన్నిటిని మంచిగా మిక్సీ తిప్పుదాం. స్వీట్ కార్న్లో ఎక్కువ కాల్షియం ఉంటుందండి, విటమిన్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ రెండోది హెల్దీ ఫుడ్. మనము ఈ జంక్ ఫుడ్స్ ఇలాంటివి తినే కంటే స్నాక్స్కి పిల్లలకి ఇలా ఉడకపెట్టైనా ఇవ్వచ్చు, లేదా కాల్చైనా ఇవ్వచ్చు, ఇలా స్వీట్స్ అయినా చేయొచ్చు. చూడండి, నేను అలా మిక్సీ తిప్పేసి దాన్ని కొంచెం పేస్ట్ లాగా చేశాను. అందులో మనం కొన్ని యాడ్ చేసుకుందాం. కొంచెం అవే కార్న్ చేసుకొని అవి కూడా కలిపేసుకుందాం. అప్పుడప్పుడు తింటుంటే పంట కింద బాగుంటాయి. కొంచెం ఇలాచీ పౌడర్, ఇంకొంచెం ఎండు కొబ్బరి తురిమాను, తురిమి వేసుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, తురిమి వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఒక రెండు స్పూన్లంతా వేసుకుందాం. తర్వాత బెల్లం వేసుకుందాం. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇష్టమైతే కొంతమంది కొంచెం కార్న్ పౌడర్ కానీ లేదా బియ్య పిండి కానీ వేసుకోవచ్చు, బట్ నేను ఏమీ వాడలేదండి. ఆ లేయర్స్ ఫస్ట్ చెప్పాను కదా, ఆ లేయర్స్ని ఇలా కట్ చేసేసుకొని అందులో పెట్టేసుకొని ఒక బొక్కల గిన్నె తీసుకొని అందులో ముందు ఒక ఒకటి వేయాలి లేయర్, తర్వాత మనం వేసింది వేయాలి. అలా డైరెక్ట్గా దాన్ని వేయొద్దు, ఎందుకంటే ఆ స్టీమ్కి అది ఇబ్బంది అయిపోతుంది. మీరు కూడా అలా వేసే వేయండి. అలా వేసి అలా వన్ బై వన్ అన్నీ చక్కగా పేర్చుకుందాం. ఈ స్వీట్ చాలా హెల్దీ అండి. స్వీట్ తినాలనిపిస్తే ఇలాంటివి తింటే మనకి ఇంకే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ కార్న్ కూడా చాలా హెల్దీ. ఈ సీజన్లో కార్న్ బాగా దొరుకుతుంది కదా, మనం డైలీ కానీ డే బై డే కానీ కార్న్ ఏదో ఒక రూపంలో తీసుకుంటే మనకు మంచిగా కాల్షియం వస్తుంది, మంచి విటమిన్స్ ఉంటాయి. ఆ జంక్ ఫుడ్ మానేయచ్చు. ఈ వర్షం పడుతున్నప్పుడు ఆ మిర్చీలు అవి ఇవి తినే కంటే ఇవి బెటర్. అలా మొత్తం అన్నిటినీ బేర్ చేసుకుందాం. తర్వాత కుక్కర్లో నేనైతే ఇవి ఉన్నాయి, మీరు ఏదైనా బౌల్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం కుక్కర్లో వాటర్ పోసేసి ఆ పైన ఈ గిన్నె పెట్టేసి దానిపైన ఒక మూత పెట్టాను. ఎలా చేసినా పర్లేదండి, మీరు ఆవిరికి ఉడికించాలి. మనం ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలా కూడా చేసేసుకోవచ్చు. ఆవిరికి కుడుములు, ఆవిరి కుడుములు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. ఏదో ఒక ప్రాసెస్, నా దగ్గర ఉన్న పాత్రలతో నేను అలా చేశాను. మీ ఇష్టం, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. అలా చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. ఆ తర్వాత ఆపేసి చూసుకోండి అవి ఉడికాయా లేదా. దాన్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారకుండా వాటిని ఓపెన్ చేయొద్దండి, ఓపెన్ చేస్తే అవి ఇరిగిపోతాయి. కొంచెం చల్లారాక వాటిని మెల్లగా ఒక్కొక్కటి తీసి ఓపెన్ చేసి తీస్తే చూడండి అలా వచ్చాయి మెత్తగా. కొంచెం ఇంకా చల్లారినాక తీస్తే చూడండి ఇవి ఎంత నీట్గా వచ్చాయో, ఇరిగిపోకుండా. చాలా హెల్దీ స్వీట్ అండి. Thank you.